అపోస్తులైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రియమైన దేవుని పిల్లారా, అపోస్తులైనటువంటి పౌలు గారు ఇదిగో దేవుని సంఘానికి, అనగా ఒక్క కొలసీ సంఘానికి మాత్రమే కాదు కానీ సార్వత్రిక దేవుని సంఘం అంతటికి, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని సంఘం అంతటికి చెప్తున్నటువంటి మాట, ఎవడైనా గనక మీకు హాని చేశాడు అని మీరు అనుకుంటే మీరు ఒకరినొకడు సహించు ఒకరినొకడు క్షమించుడి. క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో మనం అభివృద్ధి పొందాలి అంటే ఇదిగో కొన్ని లక్షణాలు, దేవుడు రాయించిన గ్రంథంలోని లక్షణాలు ఇదిగో మనలో అలవర్చుకోవాలి. ఏం చేయాలి? సహించుకోవాలి. క్రైస్తవులకు ప్రాముఖ్యముగా ఉండవలసిన లక్షణాల్లో ఇదిగో సహనం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఆ సహనము గనక ఉంటే ఇదిగో నీ తోటి సహోదరుడు నీకు ఒకవేళ కీడు చేసినా హాని చేసినా నువ్వు అతన్ని క్షమించేవాడుగా ఉంటావు. ఎందుకంటే ఇదిగో క్రైస్తవులమైనటువంటి మనము మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు వారు ఏం చేశారు? ఆయన్ను బాధ పెట్టిన వారందరినీ క్షమించాడు కదా, ఆయన్ను బాధ పెట్టిన వారందరినీ సహించాడు కదా. ఇదిగో క్రైస్తవులమైన మనము, ఇదిగో ఆయన్ను మాదిరిగా తీసుకున్నటువంటి మనము, ఆయన నామాన్ని ధరించినటువంటి మనము కూడా ఇదిగో ఒకరినొకరము క్షమించుకునే వారిమిగా, ఒకరినొకరు సహించుకునే వారిమిగా ఉండాలి. అలా అంటున్నాడు చూడండి ఇక్కడ, ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించండి. మనం చేసినటువంటి అనేకమైనటువంటి పాపాలను, మనం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పాపాలను, వీటన్నిటికీ ఇదిగో దేవుడి నుంచి, మన ప్రభు అయిన మన రక్షకుడైన క్రీస్తు యేసు వారి నుండి ఇదిగో క్షమాపణ నిత్యం కలుగుతుంది కదా. తన రక్తాన్ని ఇదిగో సిలువలో బలియాగం చేయుట ద్వారా, చిందించుట ద్వారా మనందరికీ పాప క్షమాపణను అనుగ్రహించాడు, అనుగ్రహిస్తూ ఉన్నాడు కదా. మన పాపాల నుండి ఇదిగో క్రీస్తు యేసు వారి రక్తము ద్వారా కడగబడుతున్నాము కదా. ఇదిగో ప్రభువే క్షమించినప్పుడు మనం ఎందుకు క్షమించకూడదు? ఇదిగో ప్రభువుల వారే నీతిమంతుడే, ఇదిగో తన వెడల పాపం చేసిన వారిని, తనను హింస పెట్టిన వారిని సహించి క్షమిస్తున్నప్పుడు ఇదిగో ఆయన నామాన్ని ధరించుకున్నటువంటి మనము కూడా, మన పాపాలకు దేవుని చేత క్షమను పొందుతున్న మనము కూడా, మన పాపాలకు క్రీస్తు యేసు వారి ద్వారా క్షమ పొందుతున్నటువంటి మనము మనము కూడా మన సహోదరుల పాపాలను క్షమించే వారిమిగా, మన సహోదరులను చేసేటువంటి కీడులను సహించే వారిమిగా మనమందరం ఉంటేనే ఇదిగో క్రైస్తవ భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో ఇదిగో అభివృద్ధి పొందే వారిమిగా మనం ఉంటాము.